నేటి viswasa nayakudu Martin Luther పద్దెనిమిది ఫిబ్రవరి పదిహేను వందల నలభై ఆరున పరలోక పిలుపు అందుకునెను. ఈయన ప్రత్యేకతలు: బోధకుడు, వేదాంతవేత్త, ప్రొఫెసర్, సంస్కర్త, పుస్తక గీత రచయిత. ఈయన సంక్షిప్త జీవిత చరిత్రను తెలిసికోవడం ద్వారా దేవునికి సేవ చేసేలా ప్రజలను ప్రేరేపించడం ఈ పరిచర్య లక్ష్యం. భారమున్నచో ఇతరులను కూడా ప్రేరేపించండి. లూథర్ ప్రొటెస్టెంట్ సంస్కరణలో కీలక వ్యక్తిగా మారిన జర్మన్ వేదాంతవేత్త. ఈయన్ను సంస్కరణల పితామహుడుగా పిలుస్తారు. చర్చి బైబిల్ను దాచిపెట్టి ప్రజలకు అందుబాటులో ఉంచడానికి అనుమతించలేదు. చాలా మంది సంస్కర్తలు పాత పద్ధతులను వ్యతిరేకించినప్పటికీ అనైతిక విశ్వాసాలను బహిర్గతం చేసి బైబిల్ను ప్రజలకు అందుబాటులో ఉంచడానికి ధైర్యం చేసినవాడే ఈ Martin Luther. బైబిల్ అధ్యయనం ఈయనను రోమన్ కేథలిక్ చర్చ్లో ఉన్న అవినీతిని, సిద్ధాంతపరమైన లోపాలను సవాలు చేయడానికి దారితీసింది. ఈయన జాన్ విక్లిఫ్, జాన్ హుస్ ద్వారా ప్రేరణ పొందెను. వీరు ఈయన కంటే ముందు కాథలిక్ చర్చిని సవాలు చేసిన ప్రారంభ సంస్కర్తలు. లూథర్ ముప్పై ఒకటి అక్టోబరు పదిహేను వందల పదిహేడున తన తొంభై ఐదు సిద్ధాంతాలను విట్టెన్బర్గ్ చర్చి తలుపుకు వ్రేలాడదీశాడు. ప్రజలు తమ పాపాల ప్రాయచిత్తానికి డబ్బు చెల్లించేలా చేసి వారిని పాప విముక్తులుగా చేసి పాప పరిహారార్థ పత్రిక ఇచ్చే పద్ధతిని విమర్శిస్తూ సంస్కరణకు పిలుపునిచ్చాడు. ఈయన లేఖనానుసారముగా విశ్వాసము ద్వారానే మోక్షం అని నొక్కి చెప్పాడు. ఎంతో వ్యతిరేకత ఉన్నప్పటికీ ఈయన ఆలోచనలు అతి వేగంగా వ్యాప్తి చెందాయి. ఇది ప్రొటెస్టెంటిజం ఏర్పడటానికి దారితీసింది. ఈయన సంస్కరణలు చర్చి పాలన, ఆరాధన పద్ధతులు, విద్యను ప్రభావితం చేశాయి. విస్తృతమైన అక్షరాస్యత, పాడే పాటలు కోసం వాదించాడు. ఈయన ఆధునిక జర్మన్ భాషను రూపొందించి బైబిల్ను జర్మన్లోకి అనువదించాడు. సాధారణ ప్రజలకు గ్రంథాలను అందుబాటులోకి తెచ్చాడు. ఈయన ప్రయత్నాలు వివిధ ప్రొటెస్టెంట్ తెగల సృష్టికి దారితీశాయి. ఇంకా ఐరోపా యొక్క మతపరమైన, రాజకీయ ప్రకృతి దృశ్యాన్ని శాశ్వతంగా మార్చాయి. లూథర్ పద్నాలుగు వందల ఎనభై మూడు నవంబర్ పదిన జర్మనీ ఐస్లెబెల్లో జన్మించాడు. పాఠశాలల చదువు తరువాత మృత్యు భయంతో సన్యాసినిగా అగస్టిన్ ఆశ్రమంలో చేరి కఠినమైన క్రమశిక్షణను అభ్యసించాడు. కానీ ఆత్మీయ నిరాశతో పోరాడుతుండగా రోమా ఒకటి పదిహేడు ద్వారా మోక్షానికి మార్గము తెలిసికొనెను. రెండు బ్యాచులర్ డిగ్రీలను, డాక్టర్ ఆఫ్ థియాలజీని అందుకుని విట్టెన్బర్గ్ విశ్వవిద్యాలయం వేదాంత ఫ్యాకల్టీలో చేరాడు. లూథర్ మరణించే వరకు రచనలు చేయడం, బోధించడం, సంస్కరణ ఉద్యమానికి కట్టుబడి ఉన్నాడు. ఈయన ప్రభావం ప్రపంచవ్యాప్తంగా ప్రొటెస్టెంటిజంను రూపొందించింది. బైబిలు లేఖనాలు అనుసరించి సంవత్సరాలుగా క్రైస్తవ సంఘం సంస్కరించబడుతూనే వస్తుంది. కానీ కొన్ని సంఘ సంస్థలు ప్రారంభ సంస్కరణలనే ప్రాతిపదికగా తీసుకుని అదే సిద్ధాంతాలను ఇప్పటికీ అనుసరిస్తున్నాయని చెప్పడం విచారకరం. ప్రభువు నామమున వందనములు. John Michael, Rajahmundry.